ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు భూలి.
ఈ రోడ్డు పోసి ఎన్ని రోజులు అవుతుంది కంకర తీసి?
ఈ కంకర చేసిన 6 నెలలు 7 నెలలు అవుతుంది, 7 నెలలు 8 నెలలు కూడా అవుతుంది. ఇప్పుడు దాకా డాంబర్ ఉన్న రోడ్డు కూడా మాకు సరిపోతుంది. double road చేస్తా అని ఉన్న రోడ్డు ఖరాబ్ చేసి కంకర కూడా పెకి ఇప్పుడు దాకా డాంబర్ లేదు, అసలే లేదు, బండి ఖరాబ్ అవుతుంది.
అంటే ఇంతకుముందు ఉన్న రోడ్లు మంచిగానే ఉండే.
మంచిగా ఉండే రోడ్డు, డాంబర్ రోడ్డు ఉండే కానీ చిన్నగా ఉండే, డబ్బల్ లేదు. ఇప్పుడు డబ్బా చేస్తాం, parvatagiri వెళ్ళాలి, నర్సపేట వెళ్ళాలి, నెక్కుండ వెళ్ళాలి అని వెళ్ళాలి అని double road చేస్తారు. double road ఉన్న double road ఊడబెక్కిపోయారు. ఇక
దాని మీద అయితే కంకర పోసిల్లా మరి? కంకర పోసిల్లా దాని మీద?
కంకర పోసిర్రు, కంకర పోసిర్రు అని చేసిర్రు. కానీ ఇక డాంబరే వేయాలి. ఇక డాంబర్ వేస్తేనే ఇక కాలు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి.
ఈ రోడ్డు
ఈ కంకర మీద నడిచి నడిచి బండ్లు రోడ్డు మీదనే ఏం తొక్క కంకర ఉండేనా?
మీదనా?
ఇప్పుడు ట్రాక్టర్ నడిచినప్పుడు ఇక కాస్త మంచిగా ఉంటున్నాయి కానీ ఇంతకుముందు ఏం లేదు, కంకర గింత గింత కంకర.